Hello friends, welcome back to our channel. Bharat Pak ఉద్రిక్తతల వేళ శత్రుదేశం పాకిస్తాన్కు శక్తివంతమైన డ్రోన్లను అందజేసిన టర్కీపై భారతీయులందరికీ ఆగ్రహం తెప్పించింది. కోవిడ్ నైన్టీన్ సమయంలో వ్యాక్సిన్లు అందజేసిన, భారీ భూకంపం అతలాకుతలం చేసినప్పుడు కూడా అడగకుండానే సహాయం అందజేసిన ఏ మాత్రం విశ్వాసం చూపని ఆ దేశంపై భారత సమాజం తీవ్ర స్థాయిలో మండిపడింది. టర్కీ వ్యవహార శైలి గురించి భారతీయుల్లో చాలా మందికి ఇంకా తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. కానీ భారత ప్రభుత్వానికి, పాలకులకు ఆ దేశం దుష్ట వైఖరి గురించి ముందు నుంచే తెలుసు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైనిక కూటమి నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ నాటోలో సభ్యదేశమైన టర్కీతో భారత్ సంబంధాలు ఉద్రిక్తంగా మారాయి. దశాబ్దాలుగా టర్కీ పాకిస్తాన్తో బలమైన సంబంధాలు కలిగిన ఆ దేశం కశ్మీర్ సమస్యపై భారతదేశాన్ని ఇరకాటంలో పడేసే ప్రయత్నమే మొదటి నుంచి చేస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు భారతదేశం గట్టిగా ప్రతిస్పందిస్తోంది. భారత్ టర్కీ సంబంధాల చరిత్రను, ఇటీవలి పరిణామాలను కాస్త లోతుగా చూద్దాం. అత్యంత శక్తివంతమైన దేశాలలో టర్కీ ఒకటి. ఇది నాటో సభ్య దేశం మాత్రమే కాదు, వన్ ట్రిలియన్ డాలర్లకు పైగా జీడిపితో ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. ప్రపంచ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తోంది. అయితే భారత్ మరియు టర్కీ మధ్య సంబంధాలు మొదటి నుంచి సంక్లిష్టంగానే ఉన్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత ఓడిపోయిన ఒట్టోమన్ సామ్రాజ్యం కూలిపోయే ప్రమాదంలో పడింది. ఒట్టోమన్ కాలిఫ్ స్థానం ప్రమాదంలో పడింది. దీన్ని ప్రపంచవ్యాప్తంగా ముస్లిం ఆధ్యాత్మిక నాయకత్వంగా భావించారు. భారతదేశంలోని ముస్లిం నాయకులు నాటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మద్దతుతో కాలిఫ్ను తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ఖిలాఫత్ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ ఉద్యమం విఫలమైనప్పటికీ టర్కీలో భారతదేశం పట్ల సద్భావన ఏర్పడేలా చేసింది. భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత ఈ సద్భావన పాకిస్తాన్కు బదిలీ అయింది తప్ప భారతదేశానికి కాదు. రెండు దేశాల మధ్య రెండు ప్రధాన సమస్యలపై విభేదాలు ఏర్పడ్డాయి. అందులో మొదటిది కోల్డ్ వార్ కాగా రెండోది కశ్మీర్ సమస్య. కోల్డ్ వార్ సమయంలో నాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అటు అమెరికా ఇటు సోవియట్ యూనియన్లలో ఏదో ఒక పక్షాన చేరకుండా అలీన విధానాన్ని ఎంచుకున్న విషయం తెలిసిందే. అయితే టర్కీ నాటోలో చేరి సోవియట్లకు వ్యతిరేకంగా అమెరికా మిత్రదేశంగా మారింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యప్రాచ్యంలో కమ్యూనిజాన్ని ఎదుర్కోవడానికి ఏర్పాటైన బాగ్దాద్ ఒడంబిక్ బాగ్దాద్ ఒడంబడికలో టర్కీ, పాకిస్తాన్ రెండు సభ్యదేశాలుగా ఉన్నాయి. ఇది భారతదేశాన్ని ఆందోళనకు గురిచేసింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో టర్కీ పాకిస్తాన్తో ఒక ముఖ్యమైన రక్షణ ఒప్పందం కుదుర్చుకుంది. ఆ తర్వాత నుంచి పాకిస్తాన్తో టర్కీ మరింత సన్నిహితంగా వ్యవహరించడం మొదలుపెట్టింది. భారతదేశం ఆ దేశంతో సంబంధాలను బలోపేతం చేసే ప్రయత్నాలు చేసినప్పటికీ ఆశించినట్లుగా ముందుకు సాగలేదు. పాక్తో సన్నిహితంగా మారిన టర్కీ కశ్మీర్ అంశంలో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చింది. బదులుగా భారత్ సైప్రస్కు మద్దతు తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో తుర్గత్ ఓజల్ భారత పర్యటనలో రాజీవ్ గాంధీతో కలిసి ఉద్రిక్తతలను తగ్గించేందుకు అంగీకరించారు. దీంతో ద్వైపాక్షిక సంబంధాలు మెరుగయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.